రాజకీయ వ్యూహకర్త, ఇప్పుడు పొలిటికల్ పార్టీ అధినేత. బీహార్ ఎన్నికల్లో బస్తీమే సవాలంటూ కాంగ్రెస్, బీజేపీతో సహా అక్కడి లోకల్ పార్టీలకు గట్టి సవాల్ చేస్తున్నారు. పనిలో పనిగా తెలంగాణ సీఎం రేవంత్ టార్గెట్గా బాణాలు ఎక్కుపెడుతున్నారు. బీహార్ ప్రజల్ని అవమానించిన రేవంత్కి తమ రాష్ట్రంలో ప్రచారం చేసే హక్కు ఎక్కడిదంటున్నారు. వచ్చేసారి తెలంగాణకొచ్చి మరీ రేవంత్ని ఓడించి తీరుతానంటున్నారు పీకే. ఇంతకీ రేవంత్ని పీకే ఎందుకు టార్గెట్ చేసినట్టు? ఆ ఇద్దరికి ఎక్కడ చెడింది? పీకే వ్యూహమేంటి?
వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో రేవంత్ను ఓడిస్తానంటున్న పీకే. రేవంత్ బీహార్ ప్రజలను అవమానించారంటూ సెంటిమెంట్ అస్త్రం. రేవంత్ రెడ్డిని రాహుల్ గాంధీ కాదు మోదీ కూడా కాపాడలేరన్న పీకే. బీహార్లో మైలేజ్, తెలంగాణలో ఇమేజ్ సాధించే స్కెచ్చా? గతంలో బీహార్ ఆఫీసర్లు బీహార్ డీఎన్ఏపై రేవంత్ చేసిన కామెంట్స్పై గుస్సా. రేవంత్ పీకే మధ్య ఎక్కడ చెడింది? అంత పెద్ద శపథం ఎందుకు చేసినట్లు? ప్రశాంత్ కిషోర్ షార్ట్ కట్లో పీకే. ఈ పేరు నేషనల్ పాలిటిక్స్తో పాటు తెలుగు స్టేట్స్లోనూ చాలా పాపులర్. పబ్లిక్ పల్స్కు తగ్గట్లుగా రాజకీయ పార్టీల అధినేతకు డైరెక్షన్స్ ఇస్తూ ఎన్నికల్లో గెలిచే వ్యూహాలను అమలు చేసే స్ట్రాటజిస్టే ప్రశాంత్ కిషోర్. గతంలో ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, తమిళనాడులో స్టాలిన్కు పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా సలహాలు, సూచనలు అందించి అధికారంలోకి వచ్చేందుకు సజెషన్స్ ఇచ్చారు. రాజకీయ వ్యూహకర్తగా ఉన్న ప్రశాంత్ కిషోర్ బీహార్ వాసి. ఇప్పుడు ఆయన జన్ సురాజ్ పార్టీ అధినేత కూడా. త్వరలో జరగబోయే బీహార్ ఎన్నికల్లో సత్తా చాటేందుకు రెడీ అవుతున్నారు. సరిగ్గా ఇదే టైంలో సీఎం రేవంత్ టార్గెట్గా వరుసగా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు ప్రశాంత్ కిషోర్. ఏకంగా తెలంగాణకు వచ్చి రేవంత్ను ఓడించి తీరుతాను అని కంకణం కట్టుకున్నారు. బీజేపీ, టీడీపీ ఇలా అన్ని పార్టీలు తిరిగి అతి కష్టం మీద ఒకసారి ముఖ్యమంత్రి అయ్యాడని రేవంత్ మీద ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నారు పీకే. ఆయన ఇంకోసారి గెలవడు అని ఖరాఖండిగా చెప్తున్నారు. బీహార్ ప్రజల డీఎన్ఏ తెలంగాణ ప్రజల డీఎన్ఏ కంటే తక్కువైనప్పుడు ఢిల్లీకి వచ్చి 3 సార్లు తన సహాయం ఎందుకు అడిగాడని రేవంత్ను ఉద్దేశించి పీకే ప్రశ్న వేస్తున్నారు. గత ఎన్నికలకు ముందు రేవంత్ తన సహాయం కోరినట్లు చెప్పుకొస్తున్నారు పీకే. అయితే రేవంత్, పీకే కలిసి పని చేయలేదు. సునీల్ కనుగోలు టీం రేవంత్కు ఎన్నికల్లో స్ట్రాటజిస్టుగా పనిచేసింది. కానీ రేవంత్తో పీకేకు ఎక్కడ తేడా కొట్టిందో తెలియదు. కానీ ఓడించి తీరుతాను అని ఛాలెంజ్ చేయడం మాత్రం పొలిటికల్ హాట్ టాపిక్గా మారింది.
అయితే కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు బీహార్ ఐఏఎస్, ఐపీఎస్లను ఉద్దేశించి కూడా రేవంత్ చేసిన కామెంట్స్ దుమారం లేపాయి. అంతేకాదు, కేసీఆర్ది బీహార్ డీఎన్ఏ, తనది తెలంగాణ డీఎన్ఏ అన్న రేవంత్ తెలంగాణ డీఎన్ఏ బీహార్ డీఎన్ఏ కంటే మెరుగైందని కూడా అప్పట్లో స్టేట్మెంట్ ఇచ్చి రచ్చకు దారితీశారు. ఈ వ్యాఖ్యలను గుర్తు చేస్తూ బీహార్ ప్రజలను హేళన చేస్తూ మాట్లాడిన రేవంత్ తమ గడ్డపై ఎలా అడుగు పెడతాడో చూస్తామంటూ వార్నింగ్ ఇస్తున్నారు పీకే. ప్రస్తుతం బీహార్లో ఎన్నికలు జరగనుండడంతో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం రేవంత్ ప్రచారం చేయనున్నారు. పైగా తెలంగాణ మోడల్ అంటూ కుల గణన, ఫ్రీ బస్, ఫ్రీ కరెంట్ వంటి అంశాలను బీహార్లో అస్త్రాలుగా వాడేందుకు సిద్ధమవుతున్నారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల సీఎంలలో రేవంత్కు ఈ మధ్య కాస్త నేషనల్ ఎక్స్పోజర్ కూడా వచ్చింది. యంగ్ లీడర్ కావడంతో ఆయన క్యాంపెయిన్ చేస్తే కాంగ్రెస్కు కొంతలో కొంతైనా అడ్వాంటేజ్గా మారే ఛాన్స్ ఉందని హస్తం పార్టీ లెక్కలు వేసుకుంటుందట. అందుకే రేవంత్ టార్గెట్గా పీకే బాణాలు వదులుతున్నారట. అక్కడ కాంగ్రెస్ను సైడ్ చేసి తాను సత్తా చాటాలనేది పీకే ప్లాన్ అంటున్నారు. రేవంత్ తమ రాష్ట్రం ప్రజలను అవమానించారని చెప్తూ లోకల్ సెంటిమెంటును రాజేసి అక్కడ మైలేజ్ పొందడంతో పాటు తెలంగాణలో రేవంత్ను ఓడిస్తాను అని చెప్పి ఇక్కడ ఇమేజ్ సంపాదించే స్కెచ్ వేస్తున్నారట పీకే. అందుకే రేవంత్ ఎంత, ఆయన హాలత్ ఎంత అన్నట్లుగా మాట్లాడుతున్నారట ప్రశాంత్ కిషోర్. ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. పీకే ఓ ఇంగ్లీషు ఛానల్తో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలను బీఆర్ఎస్ సోషల్ మీడియా హైలైట్ చేస్తుంటే కాంగ్రెస్ నాయకులు పీకే చేసేదేం లేదు, ఆయనతో అయ్యేదేమీ కూడా లేదని కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తోంది. త్వరలో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ జరగనున్న నేపథ్యంలో ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు రాజకీయ వాతావరణాన్ని మరింత వేడెక్కిస్తున్నాయి. పైగా పీకే కామెంట్స్ ను బీఆర్ఎస్ అడ్వాంటేజ్గా మలుచుకుంటోంది. గత ఎన్నికలకు ముందు పీకే బీఆర్ఎస్కు, కేసీఆర్కు పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా పనిచేస్తారని ప్రచారం జరిగింది. ఆల్మోస్ట్ పీకే వ్యూహాలతో ఎన్నికలకు వెళ్తారు అని, ఆయన 30 నుంచి 40 మంది అభ్యర్థులను మార్చాలి అని కేసీఆర్కు సూచించారని, అందుకు గులాబీ బాసు ఒప్పుకోకపోవడంతో కలిసి పని చేయలేకపోయారని అంటున్నారు. ఇప్పుడు రేవంత్ను ఓడిస్తాను అని పీకే సవాల్ చేస్తూ ఉండడంతో అది బీఆర్ఎస్ అస్త్రంగా మార్చుకుంటోంది. పైగా పీకే తన భావజాలం దృష్ట్యా బీజేపీతో కలిసి పని చేయలేరు. రేవంత్ను ఓడిస్తా అంటున్నారంటే కాంగ్రెస్తో కూడా జత కట్టరు. అలాంటప్పుడు తెలంగాణలో స్ట్రాంగ్ రీజనల్ ఫోర్స్గా ఉన్న బీఆర్ఎస్ఏ పీకేకి ఉన్న బెటర్ ఆప్షన్ అన్న టాక్ వినిపిస్తోంది. బీఆర్ఎస్ కూడా ఇప్పుడు అపోజిషన్లో ఉండడంతో పీకే సూచనల ప్రకారం నడుచుకోవచ్చన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే పీకే ఒంటరిగా పనిచేస్తారో లేక బీఆర్ఎస్ జత కడతారో తెలియదు, కానీ రేవంత్ను ఓడించి తీరుతాను అని ఆయన ఛాలెంజ్ చేయడంతో పాటు తెలంగాణలోనే కాదు నేషనల్ పాలిటిక్స్లోనూ ఆసక్తికర చర్చకు దారితీస్తోంది.
అయితే పీకేనే కాదు, బీహార్కు చెందిన ప్రముఖ యువనేత కన్నయ్య కుమార్ కూడా రేవంత్ రెడ్డి తీరుపై ఫైర్ అయ్యారు. రేవంత్ రెడ్డి మూర్ఖుడు, తెలివి తక్కువవాడు, బీహార్ ప్రజలను కూలీలు అని ఎలా అంటాడు అంటూ మండిపడ్డారు కన్నయ్య కుమార్. రేవంత్ తమ పార్టీ సీఎం అయినా మూర్ఖుడే అని అంటా, తాను భయపడను అంటూ కన్నయ్య కుమార్ స్టేట్మెంట్ ఇవ్వడం మరింత సెన్సేషన్ అవుతోంది. బీహారుకు చెందిన ఇద్దరు కీలక నేతలు, పైగా కాంగ్రెస్ పార్టీలో పాపులర్ లీడర్ అయిన కన్నయ్య కుమార్ కూడా రేవంత్ తీరును తప్పుపట్టడం చర్చనీయాంశంగా మారుతోంది. మరి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చాక రేవంత్ బీహార్లో ప్రచారానికి వెళ్తే ఎలాంటి రియాక్షన్స్ ఉంటాయో, డైలాగ్ వార్ ఎలా ఉండబోతోందో చూడాలి మరి.